సామ్యవాద విధానాల్ని తుంగలో తొక్కేందుకు ప్రస్తుత మోడీ ప్రభుత్వం పనిచేస్తుందా? భారత రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని, లక్ష్యాన్ని రక్షించడం భారత జాతీయ congress విధానమని జిల్లా congress పార్టీ అధ్యక్షులు డాక్టర్ పేడాడ పరమేశ్వరరావు అన్నారు. డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జిల్లా congress పార్టీ కార్యాలయం శ్రీకాకుళం ఇందిరా విజ్ఞాన భవన్ లో ఆయన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. స్వాతంత్ర్యం కోసం పోరాడి సాధించాక ప్రజలందరూ ఉపయోగపడేలా భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి సర్వతంత్ర ప్రజాస్వామ్య సామ్యవాద లౌకిక లక్ష్యాన్ని అమలు చేయడంలో విజయవంతమైన congress పార్టీ భారతదేశానికి ఎంతో అవసరమని ఆయన స్పష్టం చేశారు. భారత రాజ్యాంగ మౌలిక స్వరూపానికి భంగం కలిగే విధంగా లౌకిక లక్ష్యాన్ని, సామ్యవాద విధానాన్ని తుంగలో తొక్కేందుకు ప్రస్తుత మోడీ ప్రభుత్వం పనిచేస్తుందని, రాజ్యాంగ వ్యతిరేక విధానాన్ని నిర్వహించేందుకు ప్రజలంతా congress పార్టీ చేస్తున్న పోరాటంలో కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చారు. మతోన్మాదాన్ని ప్రోత్సహిస్తూ పెట్టుబడిదారులకు ప్రభుత్వ రంగ సంస్థలను అప్పగించడం రాజ్యాంగ రక్షణకు విరుద్ధమన్నారు. రాజ్యాంగ రక్షకురాలు అయిన భారత రాష్ట్రపతిని కూడా గౌరవించకుండా ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరిని మేధావులు, ప్రజాస్వామ్యవాదులు ఎండగొట్టాలన్నారు. శ్రీకాకుళం జిల్లాలో ప్రజలకు అండగా ఉంటూ ప్రజా పోరాటాలకు సిద్ధం కావాలని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో congress పార్టీ సత్తా చాటాలని ఆయన congress పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. రాహుల్ గాంధీని ప్రధానిగా చేయడం ద్వారా మాత్రమే భారత రాజ్యాంగ రక్షణ, దేశాభివృద్ధి జరుగుతుంది. ఈ దిశగా ప్రజలంతా సహకరించాలని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు బొడ్డేపల్లి సత్యవతి, రాష్ట్ర పిసిసి ప్రధాన కార్యదర్శులు సనపల అన్నాజీరావు, పైలి నాగభూషణరావు, అంబటి కృష్ణారావు, జిల్లా యువజన congress అధ్యక్షుడు రెల్ల సురేష్, పట్టణ congress అధ్యక్షులు దేవెల్ల గోవిందమల్లిబాబు, గార మండల అధ్యక్షుడు అంబటి దాలినాయుడు, జిల్లా congress పార్టీ నాయకులు మంత్రి నరసింహరావు, బస్వ షణ్ముఖరావు, లక్ష్మీన సాయిరాం, Kothakota Simhadri Naidu, Kothakota Lakshmi, Deerghasi Venkatrao, G P Naidu, P Ramesh Kumar, S Dharmarao తదితరులు పాల్గొన్నారు.
ఇవి కూడా భారత రాజ్యాంగ లక్ష్యాలకి విరుద్ధం. ఈరోజు మరో స్వాతంత్ర పోరాటానికి జాతీయ congress సిద్ధమవుతుంది. భారత రాజ్యాంగాన్ని రక్షించుకునేందుకు, భారత రాజ్యాంగం ప్రజలకు అందుబాటులో ఉండేందుకు ఈవేళ పోరాటం చేయాల్సిన పని వచ్చింది. మతోన్మాదాన్ని రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం రాజ్యాంగ వ్యతిరేకం. ఈరోజు రాష్ట్రపతిని అవమానిస్తూ మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ కేవలం ఒక మతానికి సంబంధించినటువంటి, ఒక వర్గానికి సంబంధించినటువంటి విషయాలను ప్రోత్సహిస్తున్నటువంటి మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈవేళ జాతీయ congress పోరాడుతుంది. ఎందుకంటే భారత రాజ్యాంగ లక్ష్యాలు, విలువలు, వాటికి సంబంధించి సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. రాజ్యాంగాన్ని తయారు చేసినప్పుడే పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున ప్రకటించినటువంటి పూర్ణ స్వరాజ్ ఏదైతే ఉందో అదే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన మనం రిపబ్లిక్ డేని ప్రకటించుకున్నాం. కనుక ఇన్ని లక్ష్యాల వెనుక ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో పాల్గొని పార్టీలు, ఈరోజు మతోన్మాదాన్ని రెచ్చగొట్టి కార్పొరేట్ని ప్రోత్సహించేటువంటి పార్టీలు, అదేవిధంగా రాష్ట్రపతిని అవమానిస్తూ భారత రాజ్యాంగాన్ని అవమానించేటువంటి పార్టీని గద్దెదించి రాజ్యాంగాన్ని లక్ష్యాన్ని నెరవేర్చేటువంటి పార్టీ అయినటువంటి జాతీయ congress ని వచ్చే ఎన్నికల్లో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. రాహుల్ గాంధీ రాజ్యాంగ రక్షకుడిగా వ్యవహరించేటువంటి నాయకత్వ లక్ష్యాలు, ఆలోచన విధానం కేవలం భారతదేశంలో రాహుల్ గాంధీకి మాత్రమే ఉంది. కనుక ప్రజలు ఈ విషయాన్ని ఆలోచించాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.